Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రత్యేకమైన 5 కొత్త రూల్స్ని, అదేవిధంగా కొత్త అప్డేట్స్ని అయితే తెలియజేయడం అయితే జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతుందని, అదేవిధంగా కొత్త అప్లికేషన్లు అనేది రిలీజ్ చేశారని ప్రతి ఒక్కరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ప్రతి ఒక్కరు లింక్ అనేది టచ్ చేసి అదేవిధంగా లింక్లో పెండింగ్ ఉన్న వారు వెంటనే అయితే మీ సేవా కేంద్రం దగ్గరికి వెళ్తే మీ సేవలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్పై అయితే క్లారిటీ ఇస్తూ ప్రతి ఒక్కరికి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయిస్తారు. అలా కంప్లైంట్ చేయించుకున్న వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతుందని కూడా తెలియజేస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతాయని కూడా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి అయితే వారి రైతు రుణమాఫీకి సంబంధించిన లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేసుకోవచ్చు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి.